Mystic vibration numerology. So క్యాలెండర్లో మనకు కనపడేవి Dates అండి. 1, 10, 19, 28. 1 ఉన్నట్లుగా మీకు 10 ఉండదు, 10 ఉన్నట్లుగా 19 ఉండదు, 19 ఉన్నట్లుగా 28 ఉండదు. అయితే బేసికల్గా 10 కలిపితే 1 వస్తుంది, 19 కలిపినా 1 వస్తుంది, 28 కలిపినా 1 వస్తుంది. కానీ ఇలా ఒకటే వచ్చినప్పుడు మనకి 10 ఎందుకు, 19 ఎందుకు, 28 ఎందుకు? 10లో ఉన్న name నెంబరు మనకి ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది, 19లో ఉన్న name నెంబరు ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, మరి 28లో ఎలా ఇస్తుంది? ఇవి క్యాలెండర్లో Dates మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అంటే క్యాలెండర్లో Dates మనకి డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్స్గా ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి అన్నీ కలిసి వస్తే కనుక name నెంబర్స్లో కూడా ఉంటాయి. మిగిలిన నెంబర్లు చాలా ఉంటాయండి ఒక టోటల్లో, తర్వాత మాట్లాడుకుందాం. సో 19లో ఒక లక్షణం ఉంటుందండి. నిజమే, 19 డేట్ ఆఫ్ బర్త్గా చాలా మంచి నెంబరు, name నెంబర్గా కూడా మంచి నెంబరే. 19కి తెలివితేటలు ఎక్కువ, 19కి దాన్ని ఏమంటారండి, ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఏ పనైనా చేస్తుంది, అన్నీ బాగున్నాయి. కానీ మీకు 19లో ఒక్క లక్షణం దాక్కుని ఉంటుంది, మనల్ని ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందండి అవతల నెంబరు. మీరు 19 అయితే మిమ్మల్ని ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, మీ థాట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, మీ ఇన్వెస్ట్మెంట్స్ని మార్చేసేయచ్చు. అవతలి వాడి ఇన్ఫ్లుయెన్స్కి కొద్దో గొప్ప తొందరగా రియాక్ట్ అవ్వడం మాత్రం 19లో ఉంటుంది. కాబట్టి 19 ఎంత ఎత్తుకు ఎదుగుతుందో కావాలని ఎవడన్నా ప్లాన్ చేస్తే 19 అంత కిందకి వస్తుంది. సో 19లో పుట్టిన వాళ్ళకి, లేదా మీ పేరు నెంబర్, మిమ్మల్ని పిలిచే పేరు నెంబరు 19 ఉన్న వాళ్ళకి నేనిచ్చే సలహా ఒకటే, ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి గురి కాకండి, ఎవరు ఏం చెప్పినా వినండి. ఆ తర్వాత మీ మైండ్ మీకు ఏదైతే చెప్తుందో అదే చేయండి. సేఫ్గా ఉంటారు. ఫ్రెండ్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, రిలేటివ్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. మనం పని చేసే చోట ఆఖరికి మనకి అవసరం లేని వ్యక్తి కూడా వచ్చి మనకి సలహా ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఈ ఇన్ఫ్లుయెన్స్లో కనుక 19 పడితే, పేరు నెంబర్లో 19 ఉన్న 19 అయినా పడిపోతుంది, డేట్ ఆఫ్ బర్త్లో 19 ఉన్నప్పుడు పడిపోతుంది. ఇక డెస్టినీ నెంబర్గా వచ్చే 19కి అయితే చెప్పక్కర్లేదండి, మనకంటూ సొంత తెలివితేటలు ఉండవు, ఉన్నా వాటిని వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తూ ఉంటారు. వెనకటికి ఒక కథ ఉంది కదండి, పాపం ఒక బ్రాహ్మణుడు మేకపిల్లనో ఆవునో పట్టుకుని వెళ్తున్నాడు. ఒక నలుగురు ఐదుగురు దొంగలు గడి గడికి చెప్తూ ఉంటే ఇది వేరేదేమో అనుకుని వదిలేసి వెళ్ళిపోయాడు.
19కి ఇంతకు మించిన కథ అవసరం లేదు, పురాణమే అయినా కూడా అందులో గ్రహించండి నీతి. సో 19లో పుట్టిన వాళ్ళు, 19 మీ పేరులో ఉన్నవాళ్ళు, 19 డెస్టినీగా వచ్చిన వాళ్ళు కొంచెం మనల్ని మనం రక్షించుకునే పద్ధతి ఒకటేనండి. ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి గురి కాకండి. మీకంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా, ఆలోచనని ఫాలో కండి. ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యారా ఆ రోజు నుంచే మీ పతనానికి మొట్టమొదటి మెట్టు పడిపోయినట్లు. అర్థమైంది కదండి. నేను అసలు మాట విననండి, నాది 19 అనకండి, మీకు తెలీదు రేపేం జరుగుతుందో మీకు తెలుసా? తెలియదు కదా. సో సలహా అయితే ఇదే, 19లో పుట్టిన వాళ్ళు అవతల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కి గురి కాకుండా ఉన్నట్లయితే అద్భుతంగా ఉంటారు. గురయ్యారా 1 1 9 9 పాతాళానికి పడిపోతారు. ఇది మరీ రియల్ ఎస్టేట్లో కానివ్వండి, మెడికల్ లైన్లో కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ లైన్లో కానివ్వండి, ఒక మంచి హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న 19 ఇలా కనుక ఇన్ఫ్లుయెన్సెస్ గురైతే ఏమవుతుందండి? పడిపోతుంది. Undoubtedly 19 is a great number అండి, అన్డౌటెడ్లీ. బట్ ఆ వెరీ సాడ్ థింగ్ ఏమిటి, వెరీ బ్యాడ్ థింగ్ ఏమిటి అంటే ఇన్ఫ్లుయెన్స్ గురవుతూనే ఉంటుంది. సో బీ కేర్ఫుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.